పూర్తిగా వస్తుంది ఏ మాట మీదైతే ఆయన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారో ఆ మాట పూర్తిగా తప్పుతున్న పరిస్థితి ఉంది మనగానే గుర్తు చేసుకుంటే ఎన్నికల క్యాంపెయిన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అనే మాటకి ముఖ్యమంత్రి గారు నేను ఏడో గ్యారెంటీ జోడిస్తున్నాను ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం స్వేచ్ఛ పునరుద్ధరించడమే నా ఏడో గ్యారెంటీ అని చెప్పి స్పష్టంగా చెప్పాడు అన్న మాట ప్రకారమే తెల్లవారే సెక్రటేరియేట్ చుట్టూ ఉన్నటువంటి కంచెలన్నింటినీ బుల్డోజులతో తొలగించారు ఈ పత్రికల వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద ఫోటోలు వేశారు ప్రజాస్వామ్యం వచ్చేసింది కంచెలు పోయి కానీ అది ఒక్కటి తప్ప ఆ తర్వాత అంతా అప్రజాస్వామికంగా నడుస్తుంది అది హైడ్రా విషయంలో కానీ మోసీ విషయంలో కానీ గ్రూప్ వన్ పరీక్షల విషయంలో కానీ దామగుండం అడవులు నరికివేత విషయంలో కానీ అన్ని విషయాల్లో ఏ ప్రతిపక్షాన్ని ఏ ప్రజల్ని సంప్రదించకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇప్పుడు మళ్లీ ఒకసారి ఆ అప్రజాస్వామిక ధోరణి యొక్క విశ్వరూపం వాళ్ళ ముందుకు వచ్చింది లగచర్లలో దాదాపు పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని ఫార్మాసిటీ సేకరిస్తున్నారు ఫార్మాసిటీ ఇప్పటికే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో పదమూడు వేల ఎకరాల భూములు సేకరించారు దాన్ని ఏం చేశారు దానిపైన ఏ నిర్ణయం తీసుకున్నారు కొంతమంది ప్రకటిస్తున్న దాని ప్రకారం విదేశస్తులు తీసుకొచ్చి ఆ భూములన్నీ పంచేస్తారట మళ్ళీ ఇప్పుడు ఫార్మా కంపెనీల కోసం లగచర్లు సేకరిస్తారట ఎవరిని అడిగి చేస్తున్నారు ఇవన్నీ అంటే ఒకసారి ప్రజలు ఓటేసేంత మాత్రంలో మీ ఇష్టారాజ్యంగా మీరు ఏ నిర్ణయం చేసినా అమలు చేస్తారా ఇది మేము ప్రశ్నిస్తున్నాం బాధిత రైతులు తమ గోడు వెళ్లబోసుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వస్తే వాళ్ళు దాడి చేశారనే పేరుతోటి ఆ ప్రజాస్వామికంగా ఒక ఐదారు గ్రామాలని జైలుగా మార్చేసి అక్కడ పిల్లలు స్త్రీలు తప్ప మిగతా మగపురుషుల ఎవరు కనపడకుండా అయిపోయారు ఇవాళ అంత నిర్బంధ విధానం నడుస్తోంది వందల మందిని అరెస్ట్ చేశారు